బ్రహ్మాండమైన ఎనర్జీ వచ్చింది.
Exactly.
After Ram Charan came there.
Yeah.
అప్పటి వరకు లేని ఒక ఎనర్జీ Generate అయింది.
యా. యా, ట్రైలర్ తర్వాత అసలు జనరల్.
అండ్ మీరు మాట్లాడుకుంటూ ఉంటారా? అప్పుడప్పుడు కలుస్తుంటారా రామ్ చరణ్ గారిని?
సమ్టైమ్స్, అప్పుడప్పుడు.
Keep meeting.
అప్పుడప్పుడు, యా, కలుస్తాం.
ఓకే, ఎందుకంటే మీ ఫాదర్ని కూడా రామ్ చరణ్ గారు అన్న అన్న అని పిలుస్తాడు.
యా.
అండ్ చిరంజీవి గారికి ఆయన తమ్ముళ్ళలాగా.
అవును.
శ్రీకాంత్ కదా?
యా. యా.
ఆ బాండ్ బాగా కనిపించింది.
అవునవునవునవునవును.
మీకున్న ఫ్యామిలీ బాండ్.
యా యా
వాళ్ళు they are one in the industry who always loves that bond.
Yeah yeah
మనుషులతో బాండ్ని.
అవునండి, మీరు ఫస్ట్ నుంచి చూస్తే చిరంజీవి గారు is very, అందరితో is very loving and అందరినీ ఒక ఫ్యామిలీలా ట్రీట్ చేస్తారు. Generally is very welcoming.
Yes, very welcoming.